News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కొద్ది రోజుల క్రితం అనంతపురం జిల్లా పాపంపేట గ్రామంలోని నూట ఆరవ సర్వే నంబర్ నందు కొంతమంది నిరుపేదల ఇళ్ల స్థలాలను అధికారులు మరియు రాజకీయ నాయకుల ఆధ్వర్యంతో దౌర్జన్యం చేసి కూల్చివేశారని, ప్రస్తుతం వారికి కోర్టులో ఊరట కలిగిందని రాప్తాడు వైసీపీ మాజీ mla thopudurthi prakash reddy తెలియజేశారు.
పాపంపేట గ్రామంలో నూట ఆరో సర్వే నంబర్లో అరవై ఎనిమిది సెంట్లను హైవేకి ఆనుకొని ఉన్నటువంటి అరవై ఎనిమిది సెంట్లను అంటే దాదాపు ముప్పై కోట్ల విలువైన ఆస్తిని కబ్జా చేయాలనేటువంటి ఒక ఆలోచనతో స్థానిక ప్రజాప్రతినిధి, స్థానిక ముఖ్య ప్రజాప్రతినిధి కుట్ర చేసి కుట్ర చేసి కోర్టును తప్పుదోవ పట్టించి కొందరు అధికారులతో కుమ్మక్కై, స్థానిక ఆర్డీఓ ఎంఆర్ఓలతో కుమ్మక్కై ఇల్లు కూల్చడం నలభై సంవత్సరాల్లో ఎన్నడూ కూడా జరగనటువంటి ఒక ఘోర సంఘటన. నలభై సంవత్సరాలుగా వారు నివాసం ఉంటున్నటువంటి ఆ ఇల్లు కూల్చి వాళ్ళని నిరాశ్రయులను చేసి వాళ్ళని బజార్ కీడ్చి వారి ఆక్రందనలలో తమ సంపదను సృష్టించుకునేటువంటి కార్యక్రమం చేసినటువంటి వైనాన్ని ఈరోజు కోర్టు తప్పుపట్టింది. డివిజనల్ బెంచ్లో ఈరోజు జరిగినటువంటి ఆర్గ్యుమెంట్స్లో జస్టిస్ రఘునందన్ గారి ముందర మేము ఏర్పాటు చేసుకున్నటువంటి అడ్వకేటు మాజీ అడ్వకేట్ జనరల్ శ్రీరామ్ గారు వాదనలు విన్న తర్వాత జడ్జి గారు ఒక ప్రశ్న వేయడం జరిగింది. Land grabbing court scheduled property ఇది మున్సిపాలిటీలో ఉందని తేల్చి చెప్పగా, ఆ షెడ్యూల్డ్ ప్రాపర్టీ అది మున్సిపాలిటీలో కాదు పాపంపేట గ్రామంలో ఉందని ఆ షెడ్యూల్డ్ ప్రాపర్టీని మార్చడానికి ఎంఆర్ఓ ఎవరు? ఎంఆర్ఓ ఏమన్నా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిసా, జడ్జి అని ప్రశ్నించడం జరిగింది. ఒక అవినీతి పరుడు రెవెన్యూ ఆఫీసర్గా ఉంటే, ఒక అవినీతి పరుడు ప్రజాప్రతినిధిగా ఉంటే, ఒక అవినీతి పరురాలు ఒక అవినీతి పరురాలు ప్రజాప్రతినిధిగా ఉంటే ఎటువంటి నేరాలు ఘోరాలు చేయొచ్చునో ఈరోజు మనమందరం కూడా గమనిస్తా ఉన్నాం జరుగుతున్న సంఘటనలు బట్టి. ఏ పరిటాల కుటుంబం అయితే పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరు ప్రాంతంలో మేదరవాన్ల కొట్టాలను కూల్చి ఆడ ఒక తమ భవంతిని, షాపింగ్ కాంప్లెక్స్ సముదాయాన్ని నిర్మించుకున్నారో పరిటాల రవీంద్ర హయాంలో, ఆర్యవైశ్యులను బెదిరించుకొని తక్కువ ధరకు భూమి కొని ఇల్లు కట్టుకున్నారో పరిటాల రవీంద్ర హయాంలో కృష్ణాభవన్ శాంతి థియేటర్ పక్కన అన్నదమ్ముల పంచాయతీలో తలదూర్చి నామమాత్రపు ధరకు భూమి కొట్టేసి పెద్ద ఎత్తున కాంప్లెక్స్ కట్టుకున్నారో అదే పరిటాల కుటుంబం తమ వారసత్వాన్ని, తమ విధానాన్ని మళ్ళీ అవలంబించింది, ప్రకటించుకుంది. ఈరోజు వారి వారసులు చేపట్టినటువంటి దురాక్రమణ చర్య ఇది. అరవై ఎనిమిది సెంట్లు ఆక్రమించుకొని సోత్రియందారులకు ఇచ్చిన తీర్పు స్టేటస్ కో ఇచ్చింది కోర్టు. ఆ భూమిలో ఎటువంటి నిర్మాణాలు చేయకూడదు, ఆ భూమి పైన ఎటువంటి లావాదేవీలు జరగకూడదు, రిజిస్ట్రేషన్లు జరగకూడదు, ఆన్లైన్ రికార్డులు ఎటువంటి మార్పులు జరగకూడదని. అయితే ఇక్కడ తెలిసి వచ్చిన వాస్తవం ఏంటంటే, అక్కడ ఇల్లు పడగొట్టిన తర్వాత కూడా కలెక్టర్ గారితో మాట్లాడితే మాకు తెలియదు, మేము అక్కడ డెమాలిష్ చేయమని ఆదేశాలు ఇవ్వలేదు, మాకు తెలియదు అని కలెక్టర్ గారు చెప్పినారు ఓవరాల్గా. సరే సార్, మీరు మీకు తెలియక జరిగితే at least position hand over చేయొద్దండి, పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేయొద్దండి అని అడిగినాం. మరి ఈరోజు కోర్టులో ఫైల్ చేసిన ఎంఆర్ఓ వచ్చి అటెండ్ అయినాడు. అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున రెవెన్యూ సెక్రటరీ సెక్రటరీ రావాలా లేదా కలెక్టర్ గారు రావాలి? ఎంఆర్ఓ పోయి అటెండ్ అయ్యి మేము ఇరవై ఐదు తేదీనే పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేశాము, వాళ్ళ స్థలము వాళ్ళకి అప్పచెప్పినాము, ఆ స్తోత్రియందారులకు అప్పచెప్పినాము అని ఈరోజు పిటిషన్ ఫైల్ చేస్తే కోర్టు ఆదేశం ఇచ్చింది, స్టేటస్ కో మెయింటైన్ చేయండి. ఈ కేసులో ఈ కేసులో వాస్తవాలు బయటకు వచ్చేంత వరకు, కేసు విచారణ పూర్తయ్యి వాస్తవాలు బయటకు వచ్చేంత వరకు స్టేటస్ కో మెయింటైన్ చేయండి. వాస్తవం ఏంటంటే ఈ భూమి సోత్రియందారులకు సంబంధమే లేదు, వాళ్ళది మున్సిపాలిటీలో ఉంది. కాబట్టి నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నా పత్రికా విలేకరులందరికీ కూడా, పరిటాల సునీత ఆమె ప్రజలు ఓట్లు వేసినారనేసి భావించింది అంటే తప్పనిసరిగా వచ్చి వాళ్ళని పరామర్శించిండేది, లేదా ఇది అడ్డుకునేది, జరగనిచ్చేది కాదు. ఈవీఎంల ద్వారా గెలిచినామనేసి ఆమె నమ్ముతా ఉంది కాబట్టి ఆమె ప్రజలతో నాకేం పని, ప్రజల ఇల్లు పేకమేడల్లా కూల్చినా నాకు వచ్చే నష్టం లేదు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు మళ్ళీ ఈవీఎంలతో గెలిపిస్తాడు, నా దగ్గర డబ్బులు ఉంటే చాలని భావిస్తాను కాబట్టి ఇది చేసింది. కాబట్టి పేదలకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గతంలో నిలబడింది, ఇప్పుడు నిలబడింది, భవిష్యత్తులో కూడా నిలబడుతుంది. నేను గత ప్రెస్ మీట్లో ఒకటే చెప్పిన, ఇల్లు కూల్చడాన్ని నిలబెట్టలేకపోయాం కానీ ఈ స్థలాలను మాత్రము ఆ సంబంధిత పేదలకు అప్పచెప్పడంలో మాత్రం ఖచ్చితంగా మేము కట్టుబడి ఉన్నాము, అది చేసి తీరుతామని కూడా తెలియజెప్పడం జరిగింది. మరొకసారి కూడా తెలియజెప్పడం జరుగుతూ ఉంది.